పవర్ లూమ్ కార్మికులకు పెంచిన విద్యుత్ చార్జీలను తగ్గించాలని కోరుతూ నగరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గాలి భానుప్రకాష్ నగరి మున్సిపాలిటీ కె.వి.పి.ఆర్ పేట నుండి కొత్తపేట ఏపీ ఎస్పీడీసీఎల్ ఏడీ కార్యాలయానికి భారీ ర్యాలీ ధర్నా చేపట్టిన పవర్ లూమ్ కార్మికులు, ప్రజలు, తెలుగుదేశం కార్మికులు. ప్రతి కుటుంబంపై కరెంట్ ఛార్జీలు వేల రూపాయలు భారం మోపిన వైసీపీ ప్రభుత్వం ప్రజలను బ్రతకలేని పరిస్థితిలో నెట్టేస్తూ అప్పులపాలు చేస్తున్నారని, కరోనా సమయంలో రూపాయి సాయం అందించని ప్రభుత్వం నేడు మరమ్మగ్గ కార్మికులపై కరెంట్ ఛార్జీలు పెంచి మోయలేని భారం వేశారని నగరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గాలి భానుప్రకాష్ ఆందోళన వ్యక్తం చేశారు.
పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, కరెంట్ ఛార్జీలు వెంటనే, కరెంట్ ఛార్జీలు వెంటనే. గాలి భానుప్రకాష్ గారి నాయకత్వం, గాలి భానుప్రకాష్ గారి నాయకత్వం, గాలి భానుప్రకాష్ గారి నాయకత్వం, నాయకత్వం.
కొంచెం అన్నా.
ఒక్క దీంట్లో ఈ మేనిఫెస్టోలో ఒక్కటంటే ఒకటి చేశారా? ఒక్కటంటే ఒకటి ఇంత పెద్ద కాగితం ప్రింట్ చేశారు. ఒక్కటంటే ఒకటి నిలబెట్టుకున్న పాపాన్ని పోలే. ఒక్కటంటే ఒకటి మేము రేపు రాబోయే ఎలక్షన్ లో ప్రతి ఇంటి కూడా ఇవ్వబోతున్నాం. ఏదన్నా ఒకటైనా చేశారా? ఆమెకు సిగ్గుండాలి. మనిషి పుట్టినాక కొద్దిగా మాట నిలబడాలి. అలాంటిది లేదు. ఆమంతా చీరలు పంపిస్తుందంట, చుడిదార్లు పంపిస్తుందంట. ఇంట్లో మొగుడు కూర్చోబెట్టింది, ఇప్పుడు ఆమె పంపిస్తుంది. ఇదంటే పనికొచ్చే మాటలు ఒక్కటే చెప్పట్లే. మేము ఓటేస్తాం, లేకపోతే నీళ్ళు ఇస్తాం, కరెంట్ ఇస్తాం, బిల్లులు తగ్గిస్తాం, మరమగ్గాల కార్మికులకు మేము ఆదుకుంటాం, లేకపోతే ఏదన్నా మంచి పని చేస్తాం, నేను చెప్పిన మాట ప్రకారం టెక్స్టైల్ కాపాడతాం. ఇవన్నీ ఇవి చేసే పనేనా? ఎంతసేపు బూతులు కమ్యూనిటీ పేరుతో ఈ రాజకీయం చేయడం అంటే ఏమిరా? ఇప్పుడు దాకా నగరికి ఒరిగిందంటే ఆమె ఆస్తులు పెరిగినాయి, ఆమె ఇల్లు పెరిగినాయి. ఆమె అంటే ఆమెకి ఏంటంటే నగిరిలో ఇల్లు కట్టుకుందంట. అంటే హైదరాబాద్ ఇల్లు ఏం చేస్తుంది, చెన్నైలో ఇల్లు ఏం చేస్తుంది, బెంగళూరులో ఇల్లు ఏం చేస్తుంది, విజయవాడ ఇల్లు ఏం చేస్తుంది? అంటే ఐదు ఇల్లు రావు కదా. ఆమె నగిరిలో ఇల్లు కట్టుకుందంట, దాని ఇక్కడ వస్తుందంట. అంటే విజయవాడ నుంచి వస్తాడు, హైదరాబాద్ అవన్నీ ఇల్లు ఉన్నాయి కదా. చెప్పడానికి నోరు లేదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వినేవాళ్ళు ఎవరు లేరు, అంతా తెలుగు వాళ్ళే. మీకు ఒక ఇల్లు కాదు ఉండేది, 10 ఇళ్ళు ఉండొచ్చు. నాకు తెలిసైతే మీకు విజయవాడలో ఇల్లు ఉంది, చెన్నైలో ఇల్లు ఉంది, హైదరాబాద్ లో ఇల్లు ఉంది, ఇక్కడ నగరంలో ఉంది, ఇంకా ఎక్కడెక్కడ ఉందో నాకు దేవుడికే తెలియాల. బెంగళూరు కూడా ఉందన్నారు. నీకు ఆస్తులు పెరిగినాయి కానీ బుద్ధి మటుకు పెరగల. నీకు ఆస్తులు పెరిగినాయి, ఇక్కడ మటుకు పేదరికం దరిద్రం మటుకే పెరిగింది నగిరిలో మటుకు. మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు చేతికొచ్చే రోజులు రాబోతున్నాయి. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఇది మీరు బిల్లులు తగ్గించే తీరాలా, బిల్లులు తగ్గించే తీరాలా. ఇంతకుముందు మా నాయనప్పుడు హౌస్ ట్యాక్స్ మొత్తం కూడా ఒకటేసారి కొట్టేసినారు. మీ గుర్తులో లేదు, మొత్తం కూడా. అలాగే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో మాట్లాడి అందరికీ కూడా విద్యుత్ సబ్సిడీ ఇచ్చిన ఘనత ఏంటంటే అదే తెలుగుదేశం ప్రభుత్వం. అది ఎంత 96. మేము గర్వంగా చెప్తున్నాం, ఆ రోజు మేము విద్యుత్ సబ్సిడీ ఇప్పించాము. అలాగే హౌస్ ట్యాక్స్ మొత్తం కూడా మాఫీ చేశామని చెప్పి మేము గర్వంగా చెప్తున్నాం. నువ్వేం చేసావో చెప్పు, చెప్పి మన ప్రజల ముందుగా. నేనైతే ఇలా రాయలసీమ వీవర్స్ అసోసియేషన్ అంటా. అదే అన్నా, నేనైతే ఇలా రాయలసీమ వీవర్స్ అసోసియేషన్.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం చూస్తున్నాం రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతూ ఉంది. ఆయన ఆ రోజు ప్రతి పల్లె పల్లెకి, ప్రతి వాడ వాడికి తిరిగేసి విన్నాను, చూశాను అని ప్రజలు చెప్తూ మనిషికి కావాల్సిన ప్రతి ఒక్క నిత్యావసర సరుకు కానీ, ప్రతి సేవ కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ, చివరికి ఉప్పు నీరు కూడా ట్యాక్స్ చేసే ఆంధ్రప్రదేశ్ చూస్తా ఉన్నారు. ఎక్కడా చూడలే. ఆ ప్రతి ఒక్క వస్తువు కూడా పెంచేస్తా ఉన్నాడు. ఇంతకుముందు 3 రూపాయలు పోతే ఒక చెప్పాడు, మొత్తం అనుకుంటా నేను సబ్సిడీ ఇస్తాను, ఇక్కడ ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 300 యూనిట్లు, 500 యూనిట్లు, 300 యూనిట్లు, ప్రతి ఒక్క కార్మికుడికి కూడా పెన్షన్ ఇస్తాను 40 సంవత్సరాలకి అని చెప్పి మాయ మాట చెప్పి ఇవాళ ఓట్లు వేయించుకొని అధికారంలో పబ్బం గడుపుతా ఇవాళ ప్రతి ఒక్కరి మీద కూడా ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, నీళ్ళ ట్యాక్స్, నీళ్ళ ట్యాక్స్, హౌస్ ట్యాక్స్, పెంట ట్యాక్స్ అని ప్రతి ఒక్క దాని మీద కూడా ట్యాక్స్ వేసుకుంటా పోతున్నాడు ఈ మహానుభావుడు. ఇది ఎక్కడి వరకు న్యాయం? నేను చెప్తా ఉన్నాం, ఇదే మాదిరిగా పరిపాలిస్తే మీకు రానున్న రోజుల్లో గడ్డు రోజులు రాబోతున్నాయి. మీకు చాలా ప్రజలు ఇప్పటికే వేసారిపోయినారు. మీకు ఇంత ఘోరమైన పరిపాలన నా తెలిసి జీవితంలో ఎవరు చూడలేదని చెప్తా ఉన్నారు. పెద్ద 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 పెద్దోళ్ళు, తాతలు అలా చెప్తున్నారు, అయ్యా మేము చాలా రోజులు బతికాం, ఇంత ఘోరమైన పరిపాలన ఎక్కడా చూడలేదు, ఇంత నికృష్ట పరిపాలన ఎక్కడా చూడలేదు, ఇచ్చిన మాట మీద నిలబడే దాఖలాలే లేవు, చెప్పేది చేయరు, చేసేది చెప్పరు, ప్రతి ఒక్కటి దొంగతనమే, ఇసుక దొంగతనమే, మట్టి దొంగతనమే, గుళ్ళ దొంగతనమే, భూముల దొంగతనమే. అంటే ఏదన్నా పనికొచ్చే పని నగిరిలో ఒక మంచి పని చేశారని చెప్పి చెప్పని చెప్పు, మాటలైతే చెప్తున్నారు, కోటలు దాటుతా ఉన్నాయి, ఇది చేశాము, అది చేశాము, అది చేయబోతున్నాం, ఇది చేయబోతున్నాం అని ఆయన కూర్చుంటాడు తాడేపల్లిలో. ప్రతి ఒక్క పేదవాడికి ఇబ్బంది కలగకూడదు అంటాడు. ఇవాళ ఎంతమంది పేదవాళ్ళు ఇక్కడ తొలిగారు పంపిస్తుందంట. ఇంట్లో మూటకేసి కూర్చోబెట్టింది, ఇప్పుడు ఆయన పంపిస్తుంది. ఇదైతే పనికొచ్చే మాటలు ఒక్కటి చెప్పట్లా. మేము రోడ్డేస్తాం, లేకపోతే నీళ్లు ఇస్తాం, కరెంట్ ఇస్తాం, బిల్లులు తగ్గిస్తాం, మరమగ్గాల కార్మికులకి మేము ఆదుకుంటాం, లేకపోతే ఏదన్నా మంచి పని చేస్తాం, మీరు చెప్పిన మాట ప్రకారం టెక్స్టైల్ పార్క్ కడతాం, ఇవన్నీ చేసే పనేలా. ఎంతసేపు భూములు కమ్యూనిటీ పేరుతో ఈ రాజకీయం చేయడం తప్పితే ఏమీరా. ఇప్పుడు దాకా నగిరి కొరికింది ఏంటంటే ఆమె ఆస్తులు పెరిగినాయి, ఆమె ఇళ్ళు పెరిగినాయి, ఆమె అంటే ఆమెకి ఏంటంటే నగిరిలో ఇల్లు కట్టుకుందంట. అంటే హైదరాబాద్ ఇల్లు ఏం చేస్తుంది, చెన్నైలో ఇల్లు ఏం చేస్తుంది, బెంగళూరులో ఇల్లు ఏం చేస్తుంది, విశాఖ విజయవాడ ఇల్లు ఏం చేస్తుంది? ఆ ఇల్లు అంటే ఐదు ఇల్లు కదా, అవును కదా, ఆమె నగిరిలో ఇల్లు కట్టుకుందంట, దాంట్లో ఇక్కడ వస్తుందంట. అంటే విజయవాడ వస్తాడు, హైదరాబాద్ అవన్నీ ఇళ్ళు ఉంటాయి కదా, చెప్పడానికి నోరు లేదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వినేవాళ్ళు ఎవరు లేరు, అంతా తెలివైన వాళ్ళే. మీకు ఒక ఇల్లు కాదు ఉండేది, 10 ఇళ్ళు ఉండొచ్చు. నాకు తెలిసి అయితే మీకు విజయవాడలో ఇల్లు ఉంది, చెన్నైలో ఇల్లు ఉంది, హైదరాబాద్లో ఇల్లు ఉంది, ఇక్కడ నగిరిలో ఉంది, ఇంకెక్కడెక్కడ ఉందో నాకు దేవుడికి తెలియాల. బెంగళూరులో కూడా ఉందన్నారు. నీకు ఆస్తులు పెరిగినాయి కానీ బుద్ధి మటుకు పెరగల. నీకు ఆస్తులే పెరిగినాయి, ఇక్కడ మటుకు పేదరికం దరిద్రం మటుగా పెరిగింది నగిరిలో మటుకు. మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు చేతికొచ్చిన రోజులు రాబోతున్నాయి. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఇది మీరు బిల్లులు తగ్గించే తీరాలా, బిల్లులు తగ్గించే తీరాలా. ఇంతకుముందు మా నాయన ఉన్నప్పుడు హౌస్ ట్యాక్స్ మొత్తం కూడా 1090 రూపాయలు చేశారు. అంటే మనమంతా కూడా మళ్ళా పోయేసి కట్టబెట్టుకొని ఉండిపోవాల్సిన పరిస్థితి చేస్తున్నారు. మీకు ఇంతకన్నా ఘోర.